మేము పిలవగానే విచ్చేసినటువంటి ఇక్కడికి ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ కూడా మా సేవా ట్రస్ట్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మనం గోరంటాకు అంటే పార్వతీమాత పుట్టి ఇంటి ఆకు లేక అందరం గోరంటాకు సెలబ్రేషన్ చేయాలని అనుకున్నాము. అందుకని ఈరోజు గోరంటాకు సెలబ్రేషన్ చేస్తున్నాము. ముందుగా మనం ఒక భజనతోటి ప్రారంభం చేద్దాము.
ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది. ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది.
పండిన చేతికెన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంత చీర కట్టింది. చీరలో చందమామ ఎవ్వరమ్మ ఆ గుమ్మ సీతమ్మ.